Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి డాక్టర్ గారి యొక్క సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంత ముందు కూడా లాస్ట్ వీడియోలో నేను hasthaprayogam వల్ల కొంతమంది సమస్యల గురించి చెప్పాను. ఈ రోజు ఈ ప్రోగ్రాంలో అంటే ఈ వీడియోలో హస్తప్రయోగాన్ని ఒకేసారి మానేయడం వల్ల కొంతమందిలో కలిగేటువంటి ఇబ్బందులు ఏంటి, ఆ ఇబ్బందులు మీకు కలగకుండా ఉండడానికి ఏం చేయాలి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. hasthaprayogam అనేది చాలా వరకు కూడా ఇప్పుడు అందరూ చాలా వరకు తెలుసుకొని మంచిది కాదు, ఇది ముందు ముందు ఫ్యూచర్లో ఇబ్బంది చేస్తుంది, మ్యారేజ్ అయిన తర్వాత అనేక రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇవన్నిటిని మైండ్లో పెట్టుకొని చాలా మంది కూడా హస్తప్రయోగాన్ని ఒకేసారి మానేస్తున్నారు. దీనివల్ల వాళ్ళ శరీరంలో ఒకేసారి మానేయడం వల్ల చూడండి, తాగినోడు తాగి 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 ఒకేసారి కనుక తాగుడు మానేస్తే వాని బాడీ పరిస్థితి సైకోలాగా ఎట్లా తయారవుతారో ఇది కూడా ఆ మనుషులు అదే విధంగా ఉంటుంది. ఒకేసారి మానివేయడం వల్ల ఆ టైం కాగానే మనం దాన్ని అదుపు చేసుకోలేక మైండ్ చాలా డిస్టర్బ్ చేసుకుంటూ, మైండ్ మీద ప్రెషర్ పెడుతూ, బలవంతంగా దాన్ని కంట్రోల్ చేసుకుంటూ అనేక రకమైన సమస్యల్ని మానసికంగా ఎదుర్కొంటూ ఉంటాం. బాడీలో కూడా అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. టైం టు టైం sperm బయటకు పోయేసరికి కొన్నిసార్లు నిద్రలోనే కొన్ని ఫీలింగ్స్ రాగానే నిద్రలోనే పడిపోవడం, లేదంటే కొన్నిసార్లు sex పార్టిసిపేషన్లో ఉన్నప్పుడు వీర్యం త్వరగా పడిపోవడము, ఇలా చేయడం వల్ల ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా swapna skalanam, అదేవిధంగా sheegraskalanam, అదే కాకుండా బాడీలో ఓవర్ హీట్, చాలా వేడి కూడా జనరేట్ అవుతూ ఉంటుంది. ఫేస్ అంతా కూడా ఒక రకమైనటువంటి గ్లో తగ్గిపోవడం, కొంతమందిలో హెయిర్ ఫాలింగ్ రావడం, కొంతమందిలో కళ్ళ కింద నలుపు రావడము, కాళ్ళు చేతులు వణుకుతున్నట్టుగా షివరింగ్ రావడము. సో ఇది అలవాటై పడి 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 రోజు చేసి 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 ఒకేసారి మానేయడంలో వీళ్లకు వచ్చేటువంటి సహజమైనటువంటి కొన్ని చిన్న చిన్న లక్షణాలు ఇవి. సో ఇదే సమస్యను కనుక మనం కంటిన్యూ చేసుకుంటే అది ముందు ముందు ఇంకా అనేక రకమైన సమస్యలు, కొంతమందికి మూత్రం ద్వారా కూడా వీర్యం అనేది పోవడం అనేది జరుగుతుంటుంది. ఓవర్ఫ్లో అంటే ఎక్కువగా అయిపోవడం వల్ల, ఫీలింగ్స్ కలగడం వల్ల ఇంద్రియం అనేది ఇంద్రియ నష్టం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. దాని శుద్ధ కట్ట అని కూడా మనం పిలుస్తుంటాం. ఇలాంటి అనేక రకమైన సమస్యలు మనం ఒకేసారి చేసి మానేయడం అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించిన సొల్యూషన్ ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. వీక్లీ వన్స్ కనుక hasthaprayogam చేసుకోవడం వల్ల మన ఈ సమస్యలకి ఏ సమస్యలు రావు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఇలాంటి సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఎందుకనంటే చాలా మంది దానికి అలవాటు పడి ఉంటారు కాబట్టి ఒకేసారి దాన్ని మానివేయడం వల్ల కలిగేటువంటి ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవి. ఇకపోతే ఇలాంటి సమస్యలు చాలా క్రిటికల్గా అయ్యి అప్పుడు మీరు చేసినా చేయకపోయినా ఇలాంటి సమస్యలతో కంటిన్యూ అవుతున్నట్టే మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. ఓకేనా? ఈ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు కావాల్సి అనుకుంటే కనుక మాకు కాల్ చేయండి. తప్పకుండా మా యొక్క మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతుంది. మీ సమస్యల పూర్తి పరిష్కారం కోసం కొన్ని వందల మంది ఇలాంటి సమస్యలతో బాధపడుతూ మా వద్ద ట్రీట్మెంట్ తీసుకుంటూ క్యూర్ అయ్యి హ్యాపీగా తమ లైఫ్ తాను సెటిల్ చేసుకున్న వాళ్ళు చాలా మంది, హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఎవరితో షేర్ చేసుకోవాలో అర్థం కాక, మీరు సతమతం అవుతుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వద్దకైనా వచ్చి కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదు మీరు రాలేని పరిస్థితిలో కొంతమంది మోమాటస్తులు ఉంటారు, చెప్పుకోవడానికి సిగ్గుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక మొబైల్ ద్వారా కూడా మీ సమస్య ఏంటో తెలియజేసి నేరుగా మెడిసిన్ కూడా మీ వద్ద పొందే అవకాశం ఇస్తున్నాం. బట్ మెడిసిన్ పొందాలనుకున్న వారికి మాత్రం ఖచ్చితంగా మేము చెప్పే విధంగా మెడిసిన్ వాడుకుంటూ పథ్యం, ఫుడ్ అన్ని ఫాలో అయితే కనుక మీకు 3 నుంచి 4 నెలల్లోనే ఈ సమస్య నుంచి పూర్తి పరిష్కారం ఉంది. దీనికి సంబంధించిన డోసేజ్ కానివ్వండి, అమౌంట్ వివరాలు అన్నీ కూడా మీకు కాల్ చేసినప్పుడు అన్ని క్లియర్గా చెప్తాము. బట్ సమస్య మాత్రం తీవ్రత లేకముందే జాగ్రత్త తీసుకోవాలి. తీవ్రం అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ వాడుకుంటేనే సమస్య నుంచి మీరు త్వరగా బయటపడగలుగుతారు, లేట్ చేసినా కొద్ది. ఎందుకంటే చాలా మంది నేను చూస్తుంటాను, కొన్ని కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి నాకు వీడియోస్లలో. బట్ వాళ్ళు తెలిసి పెడతారో తెలియక పెడతారో కావాలని పెడతారో నాకు అర్థం కాదు. కానీ చాలా మంది కూడా అంటే అలాంటి నెగిటివ్ కామెంట్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో కాబట్టి సమస్య మీది అయినప్పుడు సొల్యూషన్ మీరే వెతుక్కోండి. ఏదో ఒక నెగిటివ్ కామెంట్కి అట్రాక్ట్ అయ్యి మీరు అనవసరంగా మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఎంత చూడండి, నేను కొన్ని కొన్ని అసలు సూపర్ వీడియో చూస్తుంటా, దానికి కూడా డిస్లైక్లు ఉంటాయి. ఎవడు పెడతాడో ఎందుకు పెడతాడో అసలు మనిషే కాదో కూడా నాకు అర్థం కాదు. కాబట్టి సమస్య మీది అయినప్పుడు సొల్యూషన్ మీరే వెతుక్కోండి. మనం ఒక మంచి మార్గంలో వెళ్తూ ఉంటే ఎవరో ఒక చిన్న సజెషన్ వల్ల కూడా మన ఆ మార్గాన్ని కూడా మనం మిస్ అయ్యే అవకాశాన్ని కోల్పోతారు. నాటు వైద్యం ఛానల్ ఇప్పటికి కూడా దాదాపు 3 to 4 years నుంచి యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా కానీ చాలా జెన్యున్గా రన్ అవుతున్నటువంటి, పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఛానల్. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు ఇలాంటి అవకాశం కలిగించడం వల్ల మేము ఎంతో మంది కూడా హెల్ప్ చేయడం జరుగుతుంది. ఎంతో మంది నేరుగా కానివ్వండి, ఇండైరెక్ట్గా కానివ్వండి మమ్మల్ని సంప్రదించి మెడిసిన్ పొంది మంచి ప్రాబ్లమ్స్ నుంచి క్యూర్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. సో ఎందుకంటే దీనికి చాలా వరకు కూడా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది, ఎలా సజెషన్ తీసుకుంటే మంచిది, ఏ డాక్టర్ సంప్రదిస్తే మంచిది, ఇంగ్లీష్ మెడిసిన్ బెటరా, ఆయుర్వేదిక్ బెటరా అని చాలా రకాల ప్రాబ్లమ్స్తో చాలా మంది ఆలోచిస్తుంటారు ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు. సో అలాంటి వారికి మేము ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కటి మార్గాన్ని కూడా అందిస్తున్నాం. దాదాపుగా కూడా చాలా వరకు కూడా 90% సక్సెస్ రేట్ కూడా చూడండి, మా ప్రతి వీడియో చూడండి 90% లైక్స్ ఉంటాయి. సో అంతేకాకుండా 3,40,000 పైగా సబ్స్క్రైబర్లను కూడా మేము పొందడం అనేది ఈ ఫీల్డ్లో అంత మామూలు విషయం కాదు. సో ఎంతోమందికి కామెంట్స్ని ఎదుర్కొంటూ, ఎంతోమంది యొక్క ఫోన్స్ని సమాధానం చెప్తూ ఈ స్టేజ్కి రావడానికి నిజంగా మీరు ఇచ్చినటువంటి సహాయ సహకారాలు మాకు ఎంతోగానో ఉపయోగపడ్డాయి. మీరు ఇలాంటి సమస్యలు బాధపడుతుంటే మీకు మేము తప్పకుండా మంచి సొల్యూషన్ అందిస్తాము. మా యొక్క ఫోన్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతున్నాయి, ఓకేనా? సమస్య ఉంటే వెంటనే కాల్ చేసి సమస్య పరిష్కారాన్ని పొందండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.